Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు recipe restaurant style gobi fry. ఈ గోబీ ఫ్రై మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇంట్లోనే మనం పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా చేసి పెట్టచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
చిన్న క్యాలీఫ్లవర్ని తీసుకొని ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని మనం వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు. ఇప్పుడు నీళ్లు కొంచెం వేడెక్కిన తర్వాత ఇవి రెండుసార్లు వాష్ చేసుకొని వేసేసుకోవాలి క్యాలీఫ్లవర్ మొత్తాన్ని. ఇప్పుడు వేడి నీళ్ళలో ఒక రెండు నిమిషాలు అట్లా ఉంచేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకొని ఇంకా తీసేయడమే. ఎందుకంటే దీంట్లో పురుగులు ఏమైనా ఉన్నా పోతాయి అనమాట ఈ వేడి నీళ్ళలో వేయడం వల్ల. ఇప్పుడు మొత్తం తీసేయడం. ఇప్పుడు ఈ వడగట్టిన మనం క్యాలీఫ్లవర్లన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకున్నాం, ఒక బౌల్లోకి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ధనియాల పౌడర్ ఒక స్పూన్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బియ్యపిండి, క్రిస్పీనెస్ కోసం ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ మైదా పిండి, కార్న్ఫ్లోర్ ఒక స్పూన్. ఇప్పుడు వీటి మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెమే కొంచెం వాటర్ అట్లా వేసుకొని మొత్తం కలుపుకోండి. మనం కొంచెం కొంచెమే వేసుకోవాలి. వాటర్ లైట్గా మనకి ముక్కలకి పట్టేంత వరకు కలిపేలాగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముక్కలకంతా బాగా పట్టి పట్టింది. మనకి ఉప్పు కారము అన్నీ పిండి కరెక్ట్గా సరిపోయేలాగా బాగా కలుపుకొని ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఇది కొంచెం హీట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం ఇందాక కలుపుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటిని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోండి. నూనె బాగా వేడెక్కినప్పుడు మాత్రమే మనం ఈ ఫ్రై వేసుకోవాలన్నమాట. అప్పుడే బాగా వేగుతాయి. ఇప్పుడు ఇవి ఇటువైపు కూడా తిప్పేసుకుందాము. ఇట్లా రెండు వైపులా మనకి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు క్యాలీఫ్లవర్ అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇట్లా పక్కకి నూనె అంతా ఇట్లా అనేసేసి అప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు మళ్ళీ మిగిలినవన్నీ ఇట్లా వేయించేసుకోవడం అనమాట. ఇట్లా కొన్ని కొన్ని వేయించుకుంటే ఏంటంటే మనకి నీట్గా వచ్చేస్తాయి అతుక్కోకుండా. ఇప్పుడు గోబీ అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవడం. ఇంకా ఇప్పుడు ఈ నూనెలోనే మనం పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవి లైట్గా నూనెలో వేయించుకొని తింటే పచ్చిమిర్చి బాగుంటాయి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన గోబీ ఫ్రై రెడీ. మనం సింపుల్గా ఈజీగా ఇలా గోబీ ఫ్రై ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ఏం కలర్ లేకుండా ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. బయట అయితే కలర్లు వేసి అలా చేసి చేస్తారు కాబట్టి హెల్త్కి మంచిది కాదు. ఇట్లా పిల్లలకి ఇంట్లోనే ఈజీగా తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
సూపర్ ఉంది మా.
టేస్ట్ చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది, క్రిస్పీగా ఎమ్మీగా చాలా బాగుంది. చేయడం కూడా చాలా ఈజీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.